గిద్దలూరు సమస్యలను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ దృష్టికి తీసుకున్నట్టు భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ శంకర్ తెలియజేశారు. మంగళవారం ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శివాజీ యాదవ్, మీడియా కన్వీనర్ ధనశెట్టి రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ జిల్లా కన్వీనరా? జనతా పార్టీ జిల్లా కన్వీనరా? అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గం నుంచి అనేక సమస్యల మీద మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా గిద్దలూరులో సీసీ కెమెరాలు ఎన్నో రోజుల నుంచి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ అనేకమైన దొంగతనాలు కూడా ఈ మధ్య జరుగుతున్నాయి. వాటి మీద మేము జిల్లా ఎస్పీ దగ్గరికి తీసుకొస్తాము. ఎస్పీ గారు వెంటనే స్పందించి ఖచ్చితంగా త్వరలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రైల్వే బ్రిడ్జు ఏదైతే రైల్వే బ్రిడ్జ్ ఉందో ఆ గేటు పడితే దాదాపు ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు రైల్వే ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఎదుర్కొంటున్నారు జనాలు. ఆ ట్రాఫిక్ సమస్య మీద ఇంకొక కానిస్టేబుల్ అదనంగా ఒక కానిస్టేబుల్ కూడా ఇటుపక్క పెట్టడం, అటుపక్క ఇటుపక్క ఇద్దరిని కానిస్టేబుల్ కూడా పెట్టడము రిక్వెస్ట్ చేశాము మన ఎస్పీ గారిని. దాని మీద కూడా స్పందించారు. అలాగే గొడవలు గిద్దలూరు టౌన్లో గొడవలు జరగకుండా చర్యలు తీసుకోమని కూడా మేము ఎస్పీ గారిని కోరడం జరిగింది. దాని మీద కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా ఎస్పీ గారు మేము ఏదైతే అన్ని డిమాండ్ చేసామో ఆ డిమాండ్లు అన్నీ కూడా ఎస్పీ గారు ఖచ్చితంగా మేము త్వరలో ఒక ఇరవై రోజుల్లో మేము అన్నీ నెరవేరుస్తామని జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి హామీ జరిగింది. ఎస్పీ గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున, గిద్దలూరు నియోజకవర్గం తరఫున మేము ఎస్పీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. మేము అడిగిన వెంటనే ఖచ్చితంగా స్పందించి అన్ని సమస్యల మీద మేము వెంటనే చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కావున జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.